ఓకే, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి కుక్కలు. మనకి ఢిల్లీలో జరుగుతున్న సంఘటనకి కోర్టు ఇచ్చిన తీర్పులు అవి ఇవి చాలా బాగా హల్చల్ అవుతున్నాయి కదా. దానికి స్పందించి ఇప్పుడు మన సెలబ్రిటీలు కానీ కుక్కల్ని వాటిని సడన్గా షెల్టర్ తరలించడం కానీ ఇట్లా వాటికి మానసికంగా కొంచెం వాటి ఇబ్బంది అయిద్ది అది అని చెప్పి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇట్లా కోర్టు ఇచ్చిన తీర్పు కూడా కొంచెం వ్యతిరేకిస్తూ లేఖలు కూడా సెలబ్రిటీలు చాలా మంది రాసారు. దానికి కౌంటర్గా మన మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ పేదవాళ్ళు చాలామంది రిప్లై రిటర్న్ కౌంటర్లు కూడా వేస్తారు అనమాట. కుక్కలు వీధి కుక్కలు వీధులలో ఉండేది మీ మీ వీధులలో మీకు తెలుస్తుంది, మీరు ఉండేదేమో హయ్యర్ సిటీలలో, మేము ఉండేది లోవర్ సిటీలలో, మీరు మీ ఇష్టం వచ్చినట్టు చెప్తారు కానీ మా ప్రాణాలుగా బలయ్యేదని చెప్పి మన లోకల్ ఉండే ప్రతి ఒక్క మనిషిని మనిషిని చంపేసినప్పుడు అతనికి శిక్షలు వేసినప్పుడు కుక్కకి ఎందుకు శిక్ష ఉండకూడదు?
వాళ్ళు.
శిక్ష ఉండాలి కదా, ఎందుకు ఉండకూడదు? మన డెమోక్రసీ కంట్రీ అంటే ఇప్పుడు మనకి హద్దులు ఉంటాయి, మనకు మన విలువలు ఉంటాయి. ఒక మనిషి ఒక మనిషిని మన అన్న చేసినా దూషించినప్పుడు అతని కులం పేరు ఎత్తినా అతని ఇంటి పేరు ఎత్తినా అంటారు చూడు, అతని మతం పేరు ఎత్తినా అతని ఇంటి పేరు ఎత్తినా కొన్ని సెక్షన్లు ఉన్నాయి, కొన్ని చట్టాలు ఉన్నాయి. అతను నేను కొట్టినా చేసినా ఇది అంటారు చూసినవా మన.